అందరికీ నమస్కారం. ఈరోజు ప్రాంక్ వదులుతాం అనమాట. ప్రాంక్ ఏంటంటే, మొన్న వాళ్ళు ఒక వీడియో తీసాము, ఏది లూడో ఆడేది మా ఫ్రెండ్స్ది, రావు రాజు అని చెప్పేసి స్కూల్ మేట్స్ అన్నమాట చిన్నప్పుడు. వాళ్ళు ఇంకా పాతకాలంలోనే ఉన్నారనమాట. వాళ్ళకి కొంచెం మెచ్యూర్డ్గా ఉండేలాగా చేసి ఈ వీడియో చేస్తున్నాము. ఏంటంటే, మొన్న లూడో ఆడారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారని చెప్పేసి వాళ్ళని భయపెట్టేసాం అనమాట. ఒకడేమో భయంతో ఏడుస్తున్నాడు, ఒకడేమో భయంతో నవ్వుతున్నాడు. పార్ట్ 1 పార్ట్ 2 రెండు వదులుతున్నాం అనమాట. ఫుల్ కామెడీగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మేము మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి ట్రై చేస్తున్నాము. Thank you to all. మీరు ఏం దానికి ఆడినారు? డబ్బులే మాట్లాడగలరు లూడా.
ఏ ఊరికే ఆడు.
ఈ పక్కరా నాకే ఇడ్లీ మామ మారుతి మామ ఫోన్ చేసి ఊరికే నగద్దాలే, సీరియస్ అయిపోయి నగ్దామని.
సీరియస్ మళ్ళీ నువ్వే సీరియస్గా ఉండాల.
నేనేం సీరియస్గా ఉండాలా? ఏమండు ఏమి ఏ సెటిల్మెంట్ చేస్తాను అంత మనోళ్ళే.
నువ్వే చేసింది మళ్ళీ.
ఎక్కడ సెటిల్మెంట్ చేస్తాను అంత మనోళ్ళే.
నువ్వు కాదా, నువ్వు పనగడు ఉండాలి, మీకు ధైర్యం ఉండదు.
ఎక్కడికెక్కడో పోయిందంట. ఎవరు?
నువ్వు పనగడు ఉండాలి.
నేనున్నాను కదా, పవన్ గడు ఏం తుస్సువాడా?
ఇంకా ఉండాలి
నేనున్నాను, ఏం భయపడద్దు. సార్ వచ్చిన తర్వాత నేనే మాట్లాడతా.
సరే
మీ పేర్లు ఏం చెప్తావు సార్కి?
ఫస్ట్
చెప్పు, నీ పేరేం చెప్తావు? డీజే టిల్లు అని చెప్పు, డీజే టిల్లు అని చెప్పు, డీజే టిల్లు అని చెప్పు. నీది నాకద్దలే ఇస్తా.
ఏం చెప్పాలి నేను? ఏం చెప్పాలి చెప్పు.
ఏ వద్దులే, నువ్వు వేరే పేరు యాడ్ చెప్పు, నీకు ఇష్టం వచ్చిన పేరు చెప్పు.
ఏ వేరే పేరు చెప్పు. ఓకే, రమేష్.
రమేష్ వద్దు, రమేష్ మా పాత పేర్లు.
రామదాస్ వస్తారులే. రామదాస్
ఓకేనా? ఆ సారు చూడు కొత్తగా డ్యూటీలో జాయిన్ అయినారు, ఏదో సెటిల్మెంట్ అని పిలుచుకొస్తాను, అంతా మన అయిపోయా. మీరు ఉండేది ఉన్నట్లు చెప్పండి, అర్థమైందా?
చెప్పొద్దండి, యేసుదాసు రామదాస్ అని చెప్పు.
రామమ్మా మాట్లాడదు, సార్ వచ్చింది మాట్లాడినే కొంచెం రా, ఆఫ్ తీస్తారా ఏం కదరా, మాట్లాడు. నువ్వే రావని చెడుతుంది పాపమా.
ఎప్పుడు కానీ మేము ఆడుకుని కాడబుక్ ఊరికే ఆడుతున్నాం, టైం పాస్కి ఆడుతున్నాం. మేము నువ్వు వచ్చి అది వీడియో తీస్తా అదే.
నీ వీడియో తీసినప్పుడు అని చెప్పాలి కదా, డబ్బులు కాదు మేము ఊరికి ఆడుతున్నామని. అందరు డబ్బులు ఆడతామనుకున్నారు తెలుసా?
నువ్వు తెలుసుకున్న ఫ్రెండ్స్ నువ్వే ఎట్లా తీస్తా అట్లా.
ఏం ఫ్రెండ్స్, ఎప్పుడో స్కూల్లో అప్పుడు ఎల్కేజీలో కూర్చున్నప్పుడు ఇప్పుడు ఫ్రెండ్స్ ఏమలే.
నాగా నువ్వు గట్టిగా మాట్లాడవా? ఎంత వచ్చిన తర్వాత
నగద్దలే కొడతారు, నిజంగా చెప్తున్నాను చూడు.
వాళ్ళు లాగేది
నీ కళ్ళు నేను ఎట్లా కనపడుతున్నాను అంటే
ఏ అల్లు చెప్పలేవానికి.
సైలెంట్ కూడా అవసరం లేదు. సైలెంట్
ఆ?
ఇట్లా చేస్తుంది అంతా.
సీరియస్ అదే ఎవరు చేసింది ఇదంతా ఇప్పుడు? కరెక్ట్ చెప్పు. లూడో ఆడదాం చెప్పింది ఎవరు?
వాడే.
సెల్ ఎవరిది అది?
నాది.
మళ్ళీ నీ మీద కేసు, మళ్ళీ నీ మీద కేసు. వాని పెంచి కూడా చెప్తావు కదా సాక్ష్యమా? చెప్పు. ఇప్పుడు నువ్వు ఇరుక్కునేటప్పుడు మనం వాడిని ఇరికించేటప్పుడు తప్పులేదా? చెప్పాలి.
వాడికి.
లేయ్యాలి కొప్పి, సార్ వచ్చే టైం అయింది.
సార్ వస్తే ఇంకా లేస్తారులే.
ఇష్టం చూడు మళ్ళా ఏదో మిమ్మల్ని కాపాడదామని నేను వస్తే గినా
అది చూడు, అది చూడు, అది చూడు.
ఏమి ఏం ఏం ఇప్పుడు ఎందుకు అక్కడి నుంచి వచ్చింది అది? మీరు ఫస్ట్గా మాట్లాడుకొని పిలిపించారు ఎంవై అంటారు. వీడియో చూపించాలి కదా ప్రూఫ్స్. ఏం పని పోతాం అంటే ఏం చెప్తా?
నేను బెదర్.
గుద్దు పగలు కొడతారు. టీచర్ అని చెప్పు, టీచర్ అని చెప్పు. యాళ్ళు నచ్చుతావు
ఏమో.
సీరియస్ అదే. నువ్వు గ్యారంటీ కొట్టేసుకుని టీచర్ అని చెప్పు.
అలా తీసారు సర్లే సరేలే. వైపా వైపా.
ఏం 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 చెప్తావు వాళ్ళు? నాకు వస్తుంది మళ్ళీ. అదే నీకు ఆ సార్ వచ్చినప్పుడు అర్థమవుతుంది. నువ్వేం చెప్తావు వాళ్ళు?
ఏం చెప్పు.
యా చెప్తావు? యా చెప్దామమ్మా?
మెకానిక్ అని చెప్పు.
మెకానిక్ వద్దు, కార్ షోరూమ్ సార్ మాది ఉందని చెప్పు. ఏమో డబ్బులు ఇస్తా, డబ్బులు ఎక్కువ అడగకపోతాడు. నాతో 5 రూపాయలు తప్ప ఏం లేదని చెప్పు. అడగకపోతాడు. నాతో 5 రూపాయలు తప్ప ఏం లేదని చెప్పు. ఏం చెప్తావు?
హైదరాబాద్ పోయి హైదరాబాద్ పోయి.
నువ్వు అదే బాగా చూసే క్లాస్ ఉన్నావు, టక్ అని చేసుకో. నా మాటని సీరియస్ చెప్తున్నాను, టక్ చేసుకో.
తీసుకెళ్ళా.
ఏం కాదు. ఏ తిక్కు కూడా టక్ చేసుకో, ఏం కాదు తీయాలి.
బెటర్ సక్సెస్.
నా మాటని టక్ చేసుకో. టీచర్ అంటే నమ్ముతారు కోపి, అట్లే ఉన్నావు. టక్ చేసుకో అల్లు, నువ్వు కూడా టక్ చేసుకో. అల్లు టీ షర్ట్ మామూలు టక్ చేసుకో, ఏం కాదు. ఘర్షణ సినిమాలో వెంకటేష్ కూడా చేసుకుంటాడు, నువ్వు చేసుకో. ఘర్షణ సినిమాలో వెంకటేష్ కూడా చేసుకుంటాడు, నువ్వు చేసుకో. ఏం కాదు చేసుకోలే, క్లాస్కి ఉంటారు. నువ్వు చెప్తా అర్థం కాదు. ఏం మళ్ళీ తడేసుకున్నావా? బెల్ట్ లేదా? వద్దులే అబ్బా, టక్కేమే లే. నువ్వు కూడా వేసుకున్నావు కదా. లేలే లేదా టక్ చేసుకో, ఏం కాదులే. చెయ్యి మమ్మ రఘు సార్కి చెయ్యి. ఏం మాట్లాడొద్దని నేను సెటిల్మెంట్ చేస్తాను. మీరు ఇష్టానుసారం కూడా మాట్లాడినాను అనుకో మీకు బాగుంటుంది చూడు. కొప్పి నవ్వు నవ్వు కొడతాడా సార్, సీరియస్ చెప్తున్నాను చూడు. కొత్తగా జాయిన్ అయ్యాడు సార్, చాలా మంచోడు. ఎవరు కాదు, కళ్యాణదుర్గం నుంచి ట్రాన్స్ఫర్ అయినాడు. రాలే పక్క. మీరు చేసే పనులకి ఎవడు ఆడమన్నారు మీరు సర్కిల్లో కూడా? అందరూ బెట్టింగ్ అనుకున్నారా? అమ్మా రఘు సార్ చేయమమ్మా.
వచ్చాక దండలయ్యానట్లా, వచ్చాక దండలయ్యానట్లా బాగా చెప్తున్నాను చూడే. మళ్ళీ అవతరాలు నేను చేస్తే కింద చేసినారా? ఊరికే రాలే, మళ్ళా టైం వేయట్లేదు, మళ్ళీ ఆఫీసర్ల గురించి వచ్చాను. టచ్ చేసుకో, టచ్ చేసుకో. ఏం భయపడొద్దండి,
లేదు
ఏం భయపడొద్దండి, ఊరుకోండి.
లేదు.
టీచర్స్ అని చెప్పు. అంటే ఊరికే నీ కార్ షోరూంలోనా మేనేజర్ అని చెప్పు.
కాదులే టీచర్ కంటే ఎవరు నమ్ముతారు? కాదులే టీచర్ కంటే ఎవరు నమ్ముతారు?
సేమ్ అట్లా టీచర్ ఉన్నట్లు ఊరుకోండి. యా టీచర్ అయింది ఏం చెప్తా? యాదో ఒకటి చెప్పాడే. సేమ్ అట్లా నాకు బాధపడద్దు. తెలుగు పండిత చీ రఘు సార్కి మమ్మా ఏం భయపడదు, అల్లు నీ సెటిల్మెంట్ చేస్తా. లక్ష కాదు 2 లక్షలు కానీ పోనీ. ఏం సార్ ఏం భయపడద్దు? ఉన్నంత నేను ఎందుకు భయపడతా? వాడిని ఒకటి సీరియస్గా ఉండమను. ఏం భయపడద్దు? ఉన్నంత నేను ఎందుకు భయపడతా? వాడిని ఒకటి సీరియస్గా ఉండమను. నాకద్దలే.
What
వాడేం బాగున్నాడు ఆ భయా, నువ్వు యాప్ మీద నాకుదాం అనుకో ఫుడ్ బాల్ ఎత్తాను నేను.
వాడు ఏమనుకుంటాడు తెలుసా? మా ప్రశాంత్ గారు చేసిన పనికంతా నాకు ఇట్లా అయిపోతాడు.
అల్లు
వాడు ఏమనుకుంటాడు తెలుసా? మా ప్రశాంత్ గారు చేసిన పనికంతా నాకు ఇట్లా అయిపోతాడు.
అల్లు నేను ఎప్పుడైనా ఇట్లా చేసింటా అల్లు? ఏ ఊరికే తీసిరిస్తానా?
కాదు తీసినావు కదా నీ సెల్ నువ్వు పెట్టుకున్నావు, ఇంకా డైలీ చేసేస్తే అయిపోయింది. నువ్వు కాదు తీసినావు కదా నీ సెల్ నువ్వు పెట్టుకున్నావు, ఇంకా డైలీ చేసేస్తే అయిపోయింది. నువ్వు పని అయిపోయింది.
ఏమో ఊరికి ఆ వచ్చి చెప్పేంత వరకు పిలిపి అబ్బా సెటిల్మెంట్ చేద్దామంటే పిలిపిస్తాను నేను. టచ్ చేసుకొని నీట్గా మాట్లాడు క్లాస్గా. నీ పేరేమంటే లేదు, my name is చెప్పు, రామదాస్ అని చెప్పు. ఏమన్నా మళ్ళా చూడే అదే నగద్దలే నిజం కొడతా చూడే.
లేదు అదే అదే సార్ ముందు ఎవరు నగ్గుతారు? నేను సైలెంట్గా ఉంటాను.
సైలెంట్
సార్ ఎట్లు వాడు ఎట్లుంటారు
తెలుసు మనిషి.
ఏం పోలీస్ స్టేషన్లో చూసినాను నేను, పోలీస్ స్టేషన్లో చూసినాను.
అదే మళ్ళీ స్పెషల్ బ్రాంచ్ అబ్బా. ఆ సార్ కొట్టేది మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ బాత్రూమ్ వస్తుంటుంది నీకు ఈడ. అదే వీడు ఇరికిస్తాడలే నేను అల్లు ఇరికిస్తాడలే. సీరియస్ చెప్తావు లేదా నువ్వు?
లేదు లేదు.
చెప్పలే, ఇరికిచ్చాకే ఉన్నాడు నిన్నే. నీ ఇష్టం చూడే.
వానికి ఎంత చెప్పినా కానీ
సార్ని పిలిపి లే, నువ్వు టచ్ చేసుకొని ఈజీగా చెప్పు, టీచర్ అని చెప్పు. ఏం పని ఏం చేస్తా పని అది ఇది అని మాట్లాడినా కొడతాడు చూడే. ఏదో చెప్తున్నా నీ గురించి బాగా చెప్తున్నాను సార్ క్లాస్ వాళ్ళంతా అని చెప్పు. వాళ్ళు ట్రేస్ చేసినారు ఆ రోజు. ఖచ్చితంగా సెల్ నీది పోతుంది చూడు. ఇప్పుడు సెల్లులు తాను నా మాట రేపు దాబెడతాం తాను పీక్కొని పీక్కొని తే తే సెల్తా సీరియస్ అలే. మీకు
చూపేట్రా.
మీకు అర్థమయ్యలేదు, అర్థమైందా? ఇక్కడ ఆడని దాబెడదామంట, ఊరికి పెట్టుకుందామంట. నువ్వు నిజంగా కొప్పి నిజంగా అందరూ ఇరుక్కుంటావు.
లేదు లేదు, సీరియస్గా
సీరియస్ చెప్తున్నాను. ఇంటికి ఏదో గుగ్గిలు తిని అగ్గ నాకు కదా,
లేదు, నువ్వు అక్కడ పోలేరు వీడియో తీసేవారు కట.
ఏ పానకం తాగి గుగ్గిలు తిని పనుకోవాలి ఈరోజు. మీరు లూడో గీడో అనుకుంటుంటే ఇంక అంతే. ఇంకా లే అల్లు, నువ్వు అన్ని తిడతావా ఇప్పుడు ఏం తమాషా చేస్తావా? నువ్వు భయపడదు. అదే నేను సెటిల్మెంట్ చేస్తాను కదా, అది నా ఫుల్ క్లోజ్ చెప్పు వానికి.
ఏంటి వాడు?
వాడు నాకితే ఏం చేయాలి చెప్పు, నువ్వు ఎరుకుంటావు చూడే, సెల్ నీదే. నేను సేవ్ చేస్తాను, వాడు నాకు వాడేమో చేసుకోను చెప్తున్నాను. నాకుతావు ఏం రోంతగా ఇప్పుడు కట్టిస్తున్నా 4,500. ఆ పేరు మా మామ వచ్చినాడు ఇడ్లీ మారుతి సెటిల్మెంట్ కానీ. ఆ పేరు మా మామ వచ్చినాడు ఇడ్లీ మారుతి సెటిల్మెంట్ కానీ. ఆ పేరు ఏం పట్టింది చెప్పు వచ్చేకి ఇక్కడికి. కొన్ని రోజులు మీరు సొందుల్లో తిరగండి అబ్బా. తిరిగే సొందుల్లోనే అది తెలుసా, కానీ ఇంకా చిన్న చిన్న సొందులు ఉంటాయి కదా, మనుషులు పట్టుకుంటే సొందులు తిరగండి మీరు. కొన్ని రోజులు మీరు సొందుల్లో తిరగండి అబ్బా. తిరిగే సొందుల్లోనే అది తెలుసా, కానీ ఇంకా చిన్న చిన్న సొందులు ఉంటాయి కదా, మనుషులు పట్టుకుంటే సొందులు తిరగండి మీరు. నీ కొప్పే నీకుందరా నీకే సార్తా లే అల్లు, నేను నిజంగా చెప్తాను చూడు, వీడి నుంచి నువ్వు ఎరుక్కుంటా. లే వద్దుండాలి, ఎట్ట దూరుకుండాలే, మళ్ళీ ట్రేస్ చేస్తారు మళ్ళీ ఆడ. ఫస్ట్ అడిగేది నీ పేరేమైనా లేదు, ఇంగ్లీష్లో చెప్పు, నువ్వు టీచర్ అని చెప్తున్నావు మర్చిపోద్దా. ఏం చెప్తావు?
ఏమని చెప్పాను?
What is your name, నీ పేరేమంటే my name is
Ramesh అని చెప్పు.
ఏ ఏ పేరు వస్తుంది చెప్పు, ఇంగ్లీష్ అయినా మాట్లాడా.
యా పేరు వస్తే నోట్లో వస్తుంది.
హలో నువ్వు చెప్పు సార్ I'm car service అని చెప్పు. ఓకే ఇంగ్లీషే చెప్పు,
సార్, నా పేరు రమేష్. నా పేరు రమేష్.
ఇంగ్లీషే చెప్పాలి, మంచోడని నమ్ముతాడు. ఇంగ్లీష్లో చెప్తే నమ్ముతాడు అప్ప. నువ్వు వాళ్ళు లే పవన్, ఆ సార్కి ఫస్ట్ నుంచి వీడియో తీసినట్టు చెప్పు, మళ్ళీ బాగుంటుంది.
ఓకే.
వచ్చే కదా, లేకుంటే ఫస్ట్ ఇట్లా ఇట్లా అంటారా? అబ్బాయా నీ కుందరానికి ఆ సార్ రాగానే, అబ్బాయా నీ కుందరానికి ఆ సార్ రాగానే, సార్ ఇచ్చేయమనలే మామా.
సార్ దగ్గర నాకేం లేవు.
నువ్వు నాకు సార్ వచ్చినప్పుడు ఇచ్చే, నువ్వు నాకు ఇప్పిస్తే అప్పుడు మేము నాకిద్దా?
సార్ నీకు ఇది
మళ్ళీ ఆ సార్ నన్ను కొడతాడా? చేయి రఘు సార్కి. దాంట్లో వద్దు, నేను చేస్తా ఉంటా. రీఛార్జ్ ఉందా లేదు దీంట్లో?
లేదు లేదు నా దాంట్లో లేదు.
నీ దాంట్లో ఎందుకు పెట్టుకున్నారు సెల్లులో?
నా దాంట్లో స్పీకర్ వినపడుతుంది, మామూలుగా వినపడుతుంది, స్పీకర్ పెట్టాలి.
మళ్ళీ ఎందుకు పెట్టుకున్నావా? ఫోన్ ఒకసారి చెక్ చేస్తా ఉండి హిస్టరీ.
నాకు పెట్టిన
అలా చెప్పలే,
finger print finger print finger print.
చెప్పు. బా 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 సర్లే, ఉంచు ఉంచు. ఏమోలే అన్ని ఇట్లాంటివి పెట్టుకున్నావు.
లేదు
బాంగ్లా మంచి రసికుడే బాబా నువ్వా?
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
నువ్వు చూస్తున్నావు, వాడు చూస్తున్నాడా?
నేను సెల్లుని పడతాను మరి.
కా మళ్ళీ అవి హిస్టరీలో ఏం అట్లా అన్నీ ఉన్నాయి.
వాడు సెల్లే కాదు, సెల్లని ఇస్తారు సెల్లకి అడుగు. ఆ సెల్ ముట్టాకే
గుర్తు మూసుకోండి వా.
అరే వాడు సెల్ ఇస్తారు మరి నా చేతికి అడుగు.
ఎందుకు లూడా అయితే ఎట్లా ఆడుతావు మళ్ళీ డబ్బులకి?
సూపర్ డబ్బులు కట్టండి మనం.
ఏ మమ్మా ఆ సార్ చెయ్యి, టైం అవుతుంది పోవాలా.
మామూలు
శివరాత్రి పానకం చేయించారా? ఎన్ని గ్లాసులు తాగుతావు పానకము?
అటు కదా.
ఏంది?